పాయకరావుపేటలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వంగలపూడి అనిత భారీ మెజారిటీతో గెలుపొందారు. సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కంబాల జోగులపై సుమారు 40,000 పైచిలుకు మెజారిటీ సాధించి రికార్డు సృష్టించారు. అనిత విజయం పట్ల పాయకరావుపేట తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేశారు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో వంగలపూడి అనిత తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి రికార్డు విజయాన్ని సాధించారు. సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కంబాల జోగులపై 40,000 పైచిలుకు ఆధిక్యాన్ని సాధించి రికార్డు నెలకొల్పారు. అనిత విజయం పట్ల కూటమి నాయకులు, కార్యకర్తలు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా పండగ చేసుకునే టైం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నమ్మకంతో ఊపిరి పీల్చుకునే టైం. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వచ్చింది, మోడీ గారి సపోర్టుతో మేమందరం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని ఒకే ఒక ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మా మీదున్న నమ్మకంతో ఈరోజు మా అందరికీ కూడా మంచి మంచి మెజార్టీస్తో ఓట్లేసి గెలిపించినందుకు ప్రత్యేకంగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నాను. ఇక్కడ 2-3 విషయాలు చెప్పాలి. మాట్లాడితే మహిళా సంక్షేమం చేశాను, మహిళలకు అది ఇచ్చేసాను, డబ్బులు ఇచ్చేసాను అన్నవాడు ఈరోజు కనీసం మహిళల్ని ఎందుకు గెలిపించుకోలేకపోయాడు? తన క్యాబినెట్లో ఉన్న మంత్రులు, మహిళా మంత్రులు కూడా ఈరోజు ఓడిపోయారంటే మహిళలు ఎంత చేత్కరించుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డిని ఈరోజు మనందరం కూడా అర్థం చేసుకోవాలి. యువత ఎందుకు ఓట్లేయలేదు? కనీసం పెన్షన్ ఇచ్చాను, పెన్షన్ ఇచ్చాను అబద్ధాలతోని అబద్ధాలు ఆడిన తర్వాత నమ్మించడానికి ప్రయత్నం చేసిన పెద్దవాళ్ళు కూడా, అవ్వలు తాతలు కూడా ఎందుకు ఓటేయలేదు? నీ మీద నిన్ను చేదరించుకుని ఓటేయలేదు ఈరోజు. అంటే నీ అసలు స్వరూపం ఏంటన్నది 5 సంవత్సరాల్లో చిన్న పిల్లోడి దగ్గర నుంచి పండు ముసలి వరకు అందరికీ కూడా తెలిసిపోయింది. ఓ ఇరగబాటు పడ్డావు, why not 175, why not ఏంటది కుప్పం, why not Kuppam అని. కనీసం ప్రతిపక్ష హోదా కూడా తెచ్చుకోలేని దీనస్థితిలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడంటే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఆత్మావలోకనం చేసుకోవాలి. మనం చేసిన తప్పేందిరాబాయ్ అని చెప్పి ఆలోచించుకోవాలి. నువ్వు చేసినవన్నీ తప్పులే, నువ్వేం చేసిన తప్పేందిరాబాయ్ అని కాదు, నువ్వేం చేసావు కరెక్ట్ చేసావో 1 or 2 ఉన్నాయేమో చెక్ చేసుకో ఒకసారి. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా విజ్ఞతకు ఆలోచించి ఈరోజు అందరూ కూడా చాలా మంచి తీర్పునిచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు పరదాలు కట్టుకొని తిరగడం కాదు నాయన, ఇప్పుడు నీ మంత్రులకి ఇష్టం వచ్చినట్టు వాగిన మంత్రులు, చెత్త బాడీ లాంగ్వేజ్తో అసెంబ్లీలో ఉన్న ఆడవాళ్ళని అవమానించిన మంత్రులు మీరందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. బయటకు వస్తే తన్నేలా ఉన్నారు. ఇప్పటికే చాలామంది వీసాలు తీసుకొని పారిపోతున్నారు. ఇకపై కూడా ఎక్కడ అవినీతి సొమ్ము ఉన్నా, ఎక్కడ అవినీతి జరిగినా, ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ చేసిన అక్రమాలని అన్నింటినీ కూడా ఒక్క రూపాయి కూడా వదిలిపెట్టకుండా మొత్తం అన్ని బయటకు తీసుకొచ్చి వాళ్ళని ప్రజల ముందు ప్రజాకోర్టులో నిలబెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ తీసుకుంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరూ కూడా ధైర్యంగా ఉండండి. మన అధినాయకుడు మన చంద్రన్న, మన పవనన్న, మన మోడీ గారు ఈరోజు మనందరి గురించి నిలబడే మంచి పరిస్థితి వచ్చింది కాబట్టి అందరూ కూడా మరొక్కసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చెప్పనా? ఈరోజు ప్రజలందరూ కూడా ఒక స్పష్టమైన చారిత్రాత్మకమైన తీర్పునివ్వడం జరిగింది. ఒక మంచికి మంచి, చెడు చెడు అనేది ఈరోజు ప్రజలు ఇచ్చిన తీర్పు నిదర్శనం చెప్పొచ్చు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అనిత గారి ఆధ్వర్యంలో జరిగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఒక ఎత్తు అయితే, ఈరోజు ఒక రాక్షస పాలనని తరిమి కొట్టాలని ప్రజలందరూ ఒక దృఢమైన సంకల్పంతో ఈరోజు ఈ ఎన్నికల తాలూకు ఫలితాలు నిదర్శనం చెప్పొచ్చు. ఆ రోజు ప్రజలందరూ ఒక అవకాశం చెప్పి ఇస్తే, ఇచ్చిన అవకాశం తొలి రోజు నుంచే ప్రజలందరూ కూడా ఇబ్బంది పెట్టినప్పుడు ఈరోజు ప్రజలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీకి అడ్రస్ లేకుండా చేసిన పరిస్థితి చూస్తే అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ప్రజలు ఇచ్చిన తీర్పుకి మేము అందరూ కూడా ఎంతో సంతోషిస్తున్నాం. అనిత గారు రాష్ట్ర స్థాయిలో మహిళా అధ్యక్షురాలుగా ప్రజా సమస్యలపైన, మహిళల తాలూకు సమస్యలపైన అనేక ఉద్యమాలు కానీ కార్యక్రమాలు కానీ నుంచి ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ అండగా ఉండటం జరిగింది. ఈరోజు దానికి నిదర్శనమే ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ, ఇప్పుడు రికార్డు స్థాయిలో అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క ప్రజలకి, అభిమానులకు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అండి, ఈరోజు ఈ విజయోత్సవాలను జరుపుకున్నందుకు ముఖ్యంగా మన ప్రజలందరూ కూడా ఇంత మెజార్టీ ఇచ్చి మన మేడం గారిని అత్యధిక మెజార్టీతో, అంటే ఆల్ రికార్డు మన నియోజకవర్గంలో ఇప్పటి వరకు వచ్చేసి ఇంత మెజార్టీ ఇవ్వలేదు. ఈ మెజార్టీ ఇచ్చిన ప్రజలందరికీ కూడా పేరు పేరున, అలాగే కార్యకర్తలకు, మన నాయకులకు, జనసేన పార్టీ వారికి, బీజేపీ వారికి, తెలుగుదేశం నాయకులు అందరికీ ఒకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. జై.
ఈరోజు ఈ ఘన విజయాన్ని పాలు పంచుకుంటున్న తెలుగుదేశం కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇటువంటి మెజార్టీ ఇచ్చిన సంఘటన మనం తెలుగుదేశం పార్టీకి ఓటేసిన కాడి నుంచి కూడా ఇటువంటి మెజార్టీ ఎప్పుడూ చూడలేదు. కని విని ఎరగని మెజార్టీ ఇచ్చి ఈరోజు ఆమె ధైర్యానికి, ఆమె సాహసానికి అందరూ రాష్ట్రంలో అందరం కూడా జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారు. కానీ అనిత మేడం గారు ఏ రోజుని నేనున్నాను నీకు రా అని చెప్పి ఢీకొని ఈ రోజు ఈ మెజార్టీ తెచ్చుకోవడానికి కారణం ప్రత్యేకమైన విధానం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీన్ని మన తెలుగుదేశం నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, బీజేపీ దీనికి ప్రత్యేకమైన సపోర్ట్గా జనసేన కూడా చాలా చాలా ఇదిగా పనిచేసి ఈ విజయాన్ని సాధించామని చెప్పేసి మనందరం కూడా తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఇటువంటి విజయాన్ని ఇచ్చిన కార్యకర్తలకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడ మేడం గారు దగ్గర
మీడియా సోదరులకి నమస్కారాలు.
లేదు అయిపోయింది.
ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఇచ్చిన తీర్పు నిజంగా ఒక సునామీ అని చెప్పాలి.
ఇంకా మన మళ్ళీ చేస్తా ఉండండి, మళ్ళీ చేస్తాం.
దేంతో పోల్చాలో తెలియని విధంగా భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో ఏ రాష్ట్రంలోని కూడా ఈ విధంగా ఒక నాయకుడి తాలూకా పాలన నచ్చకపోతే ప్రజలు ఏ విధంగా తీర్పునిస్తారో, ఏ విధంగా బుద్ధి చెప్తారో ఆ విధంగా బుద్ధి చెప్పడం ఈరోజు నిజంగా ప్రజలు ఆగ్రహిస్తే ఏ విధంగా తరిమి తరిమి బంగాళాఖాతంలో తోస్తారో ఈ జగన్మోహన్ రెడ్డికి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు బుద్ధి చెప్పడం జరిగింది. ఇదే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని అనితా మేడం గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అన్ని విధాల అభివృద్ధి పదంలో కానీ సంక్షేమ పథకాల్లో కానీ పారదర్శకం లేకుండా ఏ విధంగా అయితే ప్రజలు ఈ నియోజకవర్గాన్ని అనితా మేడం గారిని రికార్డు బద్దలు కొట్టి 45,000 సుమారు ఓట్లతో గెలిపించారో అదే స్ఫూర్తితో మేము కూడా రెట్టింపు ఉత్సాహంతో అనితా మేడం గారి ఆధ్వర్యంలో అనితా మేడం గారితో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధికి మేము దోహదపడతామని మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక దుర్మార్గుణ్ణి ప్రజలందరూ కూడా పారద్రోలేరు. ఇవాళ నేను నాకు మంచి చేస్తే నాకు ఓటేయండి అన్నాడు. నువ్వు ఎంత మంచి చేసావో ఇవాళ ఆడపిల్లలు ఆడపడుచులు అందరూ కూడా నీకు ఇవాళ బుద్ధి చెప్పారు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరైనా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి. దానికి ఉదాహరణ ఈవేళ తీర్పు. ఈవేళ రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు అమోఘం. డెఫినెట్గా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి దుర్మార్గులను ఎప్పుడూ కూడా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఛాన్స్ ఇచ్చిన ప్రజలు ఈవేళ ఇలాంటి దుర్మార్గుడిని ఇంకెప్పటికీ ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పి నిర్ణయించుకున్నారు. రాబోయే రాజకీయ నాయకులు ఎవరైనా సరే దుర్మార్గుడైన జగన్మోహన్ రెడ్డిని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ మీరు రాజకీయాల్లోకి వస్తే ప్రజలతో ఇలాంటి అవమానాలు పడతారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇందాక ఎవరో చెప్తున్నారు ఇంకా ప్రజలకు ఇంత చేశాను, చాలా చేశాను, నన్ను ఎలా చేశారు అన్నాడు. అసలు నువ్వు ఎందుకు చేస్తే 10 సీట్లు నీకెందుకు ఇస్తారు? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో ఎంత ఘోరంగా 23 సీట్లు ఇచ్చి ఏడిపించావో ఈవేళ అదే గతిని దేవుడు నీకు ఇచ్చాడు. ఒక్క స్క్రిప్ట్ రాసి పెట్టుకొని ఆ రోజు కార్యకర్త దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు వరకు కూడా నీకు హెచ్చరించిన సంగతి ఈవేళ మళ్ళీ గుర్తు చేసే సందర్భం వచ్చింది. నాకు తెలిసైతే నువ్వు రాజకీయాలు మానేసి మోటా ముడ్డు సర్దుకుని ఇతర దేశాలకు పోవడం బెటరు, ఆ కొడాలి నానిలాగా. దయచేసి ఇంకెప్పుడు నాకు రాష్ట్ర ప్రజలు దుస్థితిని ఇంకా మార్చుకోవడానికి ప్రయత్నం చేయకు. ప్రజలు సంతోషంగా ఉంటారు, రాబోయే కాలంలో ప్రజలు సస్యశ్యామలంగా ఉంటారు, ఈ రాష్ట్రం అభివృద్ధి పథంగా దూసుకుపోతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థి అయినటువంటి వంగలపూడి అనిత మేడం గారు చారిత్రాత్మక విజయం సాధించారు. దీన్ని సహకరించినటువంటి మూడు పార్టీల నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ప్రజలు ప్రజా తీర్పిచ్చినందుకు ప్రజలు ముఖ్యంగా దీని ద్వారా మంచి స్వేచ్ఛని అయితే ఎన్నుకున్నారు. రానున్న రోజుల్లో అందరికీ మంచి చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.